తాజా అంశాన్ని చూస్తున్నాం. తాజా అంశాన్ని చూస్తున్నాం. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం తాడువలో వైకాపా నేతలు దౌర్జన్యానికి దిగారు. సీఎం రమేష్ వాహనాలపై దాడికి పాల్పడ్డారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కూర్మరాజును అడిగి తెలుసుకుందాం. కూర్మరాజు, సీఎం రమేష్ వాహన శ్రేణిపై దాడి చేసిందెవరు? ఈ దాడికి సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
ఆ శ్వేత, ఇప్పుడు అనకాపల్లి జిల్లా దేవరపల్లి దేవరపల్లి మండలం తాడువలో ఆ బూడి ముత్యాల నాయుడు స్వగ్రామం అది. మా ఉప ముఖ్యమంత్రి అలాగే అనకాపల్లి పార్లమెంటు వైసీపీ వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తి బూడి ముత్యాల నాయుడు. ఆయన గ్రామంలో ఈ ఉదయం ఒక ఘటన జరిగింది. ఎందుకంటే కూటమికి సంబంధించిన మద్దతుదారులు వాళ్ళ ప్రచారం చేసుకుంటుండగా ఈ వైసీపీ కార్యకర్తలు వెళ్లి వారి మీద దాడి చేసి వాళ్ళ ఆ పరికరాలన్నింటినీ ధ్వంసం చేయడంతో వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత పోలీసులు ఫిర్యాదుదారుల మీదే వాళ్ళనే కూర్చోబెట్టి వాళ్ళనేమో అదుపులో ఉంచుకొని ఆ ఎవరైతే దాడి చేశారో వారి మీద కేసు కట్టలేదని ఆ విషయం తెలిసిన అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి బీజేపీకి చెందిన సీఎం రమేష్ తెలియడంతో ఆ సీఎం రమేష్ నేరుగా ఆ సాయంత్రం ఆ గ్రామానికి ఆ బూడి ముత్యాల నాయుడు గ్రామానికంటే ముందు దేవరాపల్లి పోలీస్ స్టేషన్ కి వెళ్ళడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో పోలీసులకి చాలా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది, ఇది మా మా మద్దతుదారుల మీద మా కార్యకర్తల మీద దాడి చేసిన వారిని, ఆ పరికరాలను ధ్వంసం చేసిన వారిని వారి మీద మీరు కేసు నమోదు చేయండి, వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పారు. పోలీస్ స్టేషన్ ముందు కూడాను ఆయన ధర్నా కూర్చోవడం జరిగింది. ఆ ధర్నా అయిపోయిన తర్వాత పోలీసులు సర్ది పంపిస్తున్న సమయంలో ఆయన నేరుగా నేను తారువా గ్రామానికి వెళ్లి ఆ మద్ద మా మద్దతుదారు ఇంటిని నేను సందర్శిస్తాను, వాళ్ళకి మద్దతుగానేమో నేనేమో అక్కడ వాళ్ళని పరామర్శిస్తానని చెప్పడంతో ఏమో ఆ పోలీసులు వారించడానికి ప్రయత్నించినప్పటికీ కూడాను ఆయన నేరుగా నేను వెళ్ళా వెళ్ళి తీరాల్సిందని చెప్పి ఆయన నేరుగానేమో తన కాన్వాయ్ తోటి వాహన శ్రేణితోటేమో ఆ తారువా గ్రామానికి వెళ్ళడం జరిగింది. తారువా గ్రామానికి వెళ్ళిన సమయంలోనే మొత్తం ఆ బూడి ముత్యాల నాయుడు ఆ గ్రామంలోనే ఆయన సొంత గ్రామం, ఆ గ్రామంలోనే ఆయన మకాం చేసి ఉన్నారు. మొత్తం ఆయన మద్దతుదారులు మొత్తం వైసీపీ కార్యకర్తలందరూ ఆ వీళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఆ సీఎం రమేష్ ని నిలువరించడానికి పెద్ద ఎత్తున పోలీసులు ప్రయత్నించినప్పటికీ కూడాను ఆ గ్రామస్తులు ఆ రాళ్ల రాళ్ల దాడి అలాగే కర్రలతోటేమో సీఎం రమేష్ వాహన శ్రేణి మీద దాడి చేయడంతో మూడు వాహనాలు ఆ ఆ ఘటనలో ధ్వంసమయ్యాయి. సీఎం రమేష్ మీద కూడా దాడికి ప్రయత్నించడంతో పోలీసులు పోలీస్ జీపులోనేమో ఆయన్ని ఆ ఉండాల్సిందిగానేమో చుట్టూ చుట్టూ రక్షణ వలయంగా పెట్టారు. అయినప్పటికీ కూడా నా పోలీస్ జీప్ను ముందుకు కదలనివ్వకుండాను మొత్తం ఆ వైసీపీ కార్యకర్తలేమో దాన్ని అడ్డగించడం జరిగింది. ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితి, గ్రామంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతుంది. ఆ అదనపు పోలీస్ బలగాల్ని అక్కడికి రప్పించే ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి. శ్వేత.
రైట్, ధన్యవాదాలు కూర్మరాజు.